ప్రశ్న: ax power 4 plus bx cube plus cx square plus dx plus e బహుపదికి x square minus 1 కారణాంకమైతే a plus c plus e is equal to b plus d is equal to 0 అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన బహుపదిని f of x అనుకుందాం. F of x is equal to ax power 4 plus bx cube plus cx square plus dx plus e. బహుపదికి కారణాంకంగా ఇచ్చిన x square minus 1ని g of x అనుకుందాం. G of x is equal to x square minus 1. ఈ x square minus 1 అనేది a square minus b square రూపంలో ఉంది. A square minus b square అంటే దాని విలువ ఎంత? A plus b into a minus b. అలాగే ఇప్పుడు దీన్ని ఏం రాసుకోవచ్చు? X square minus 1 square is equal to x plus 1 into x minus 1. అంటే g1 of x is equal to x plus 1 అనుకుందాం. అలాగే g2 of x is equal to x minus 1 అనుకుందాం. అంటే ఇప్పుడు ఇచ్చిన బహుపదికి x plus 1 మరియు x minus 1 అనేవి రెండు కారణాంకాలు అవుతాయి. ఇప్పుడు ముందు g1 of x ని తీసుకుందాం. g1 of x is equal to x plus 1. శేష సిద్ధాంతం ప్రకారం g1 of x is equal to 0 అవుతుంది. అంటే x plus 1 is equal to 0. ఈ ప్లస్ 1 is equal to అవతలకి వెళ్తే మైనస్ 1 అవుతుంది. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు? x equal to minus 1. ఈ వచ్చిన x equal to minus 1ని ఇచ్చిన బహుపది f of x లోని x ప్లేస్లో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే f of minus 1 is equal to a into minus 1 power 4 plus b into minus 1 power cube plus c into minus 1 power square plus d into minus 1 plus e is equal to 0. 0 ఎందుకంటే x plus 1 అనేది కారణాంకం కాబట్టి. ఇప్పుడు a into minus 1 power 4 దాని విలువ ఎంత వస్తుంది? A. అలాగే b into minus 1 power cube దాని విలువ మైనస్ b.
Plus c into minus 1 whole square దాని విలువ c minus d plus e is equal to 0. ఇప్పుడు దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే a plus c plus e minus b minus d is equal to 0. ఈ మైనస్ బి మైనస్ డిని is equal to అవతలి తీసుకెళ్తే ప్లస్ బి ప్లస్ డి అవుతాయి. అది ఎలా అంటే a plus c plus e is equal to b plus d. దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాం. ఇప్పుడు g2 of X అని చూద్దాం. g2 of x ఇది g2 of x is equal to x minus 1. శేష సిద్ధాంతం ప్రకారం g2 of x equal to 0 అవుతుంది. అంటే x minus 1 is equal to 0. ఈ మైనస్ 1ని is equal to అవతలి తీసుకెళ్తే ప్లస్ 1 అవుతుంది. అంటే x విలువ ఎంత వస్తుంది? x equal to 1. ఈ వచ్చిన x equal to 1ని ఇచ్చిన బహుపది f of x లోని x ప్లేస్లో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే f of 1 is equal to a into 1 power 4 plus b into 1 power cube plus c into 1 power square plus d into 1 plus e is equal to 0. 0 ఎందుకంటే x minus 1 అనేది ఇచ్చిన బహుపదికి కారణాంకం కాబట్టి. ఇప్పుడు దీని విలువ ఏమవుతుంది? A into 1 power 4 అంటే దాని విలువ a plus b into 1 power cube దాని విలువ ఏమవుతుంది? b plus c into 1 power square దాని విలువ c plus d plus e is equal to 0. ఇప్పుడు దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు? A plus c plus e దీన్ని ఒక బ్రాకెట్లో రాసుకుందాం, ప్లస్ బి ప్లస్ డిని ఇంకో బ్రాకెట్లో రాసుకుందాం, is equal to 0. దీన్ని ఈక్వేషన్ 2 అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ 1ని ఈక్వేషన్ 2లో ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుంది అంటే a plus c plus e విలువ ఎంత? B plus d. ఇక్కడ b plus d రాసుకుందాం, plus b plus d is equal to 0. B plus d plus b plus d అంటే 2 into b plus d is equal to 0. Is equal to రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? B plus d is equal to 0 వస్తుంది. ఇప్పుడు దీన్ని ఈక్వేషన్ 3 అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ 3ని ఈక్వేషన్ 1లో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది? A plus c plus e is equal to 0 వస్తుంది.
అంటే ఈ రెండింటి బట్టి మనం ఎలా రాసుకోవచ్చు? A plus C plus E is equal to B plus D is equal to 0 అని రాసుకోవచ్చు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.